మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. అంతా బాగున్నారా? మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, దైవ దీవెనను నీవు సొంతం చేయాలని దేవుని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాడు. మనం చాలాసార్లు సంతోషం కొరకు, ఆనందం కొరకు అరుడు చేస్తాం. మూటగట్టినా, ఇల్లు కట్టినా, పెళ్లి చేసినా, పదవును సాధించిన, ఆహార పదార్థాలు సమకూర్చిన అన్నిట్లో నీవు ఆనందాన్ని, సంతోషాన్ని కోరుకుంటావుగా. కొంతమందికి దేవుడిచ్చే ఆహారం ఎంత సంతోషంగా ఉంటుందో, దేవుడిచ్చిన నివాసం కొంతమందికి ఎంత ఆనందంగా ఉంటుందో. దేవుడు దయచేయాలి అంటే నీకు ఇల్లు ఇచ్చిన ఆనందం ఉండాలి, బట్టలు ఇచ్చిన ఆనందం ఉండాలి. ఇవన్నీ ప్రభు ఆనందంతో నింపి నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అయితే నువ్వు చేయాల్సింది ఏమిటి అంటే, ఎప్పుడు జరుగుతుంది? కొంతమంది భోంచేస్తారు, కన్నీళ్లతో భోంచేస్తారు. కొంతమంది ప్రయాణాలు చేస్తారు, ఇల్లు కట్టి అందులో ఉంటారు, కానీ వేదన, కలవరం, నిద్రపట్టదు. కొంతమంది మందుల మధ్య తిరుగుతుంటారు, ఒంటరిగా వాళ్ళు ఏకాంత పక్షుల్లాగా భావించుకుంటుంటారు. ఇవన్నీ జరిగినప్పుడు అనిపిస్తుంది, మనిషి మనుగడ ఎంత విడ్డూరంగా ఉంది అనిపిస్తుంది. కానీ ఒక వాక్యం జ్ఞాపకం చేస్తా. 33వ కీర్తనలోని చాలా తేటగా 20వ వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనము యెహోవా పరిశుద్ధ నామమునందు నమ్మిక ఉంచి ఉన్నాం. ఇది ఒకటి మీరు బాగా అండర్లైన్ చేసుకోవాలి, మనసులో ఉండాలి. మనం ఆరాధన చేసి నమ్మిక ఉంచేది ఎవరి మీద అంటే పరిశుద్ధ దేవుడైన యెహోవా నామం మీద. అంటే యెహోవా పరిశుద్ధుడు, ఆయన నామం పరిశుద్ధమైంది. అట్టి పరిశుద్ధుని మీద నమ్మకం, ఆయన సహాయం మీద నమ్మకం, ఆయన నామం మీద నమ్మకం ఉంటేనట ఆయన ఎన్ని కార్యాలు చేయాలో అన్ని కార్యాలు చేయగలిగిన వాడు. మీకు ఒక్క మాట చెబుతాను. భూలోకంలో కొంతమంది మనుషులు మీరు కలుస్తుంటారు కదా, ఆ పెద్ద మనిషి ఏమంటాడో తెలుసా? ఇతడు నా మీద నమ్మకం ఉంచాడండి, ఆ ఇల్లు కొనిపెడతానని డబ్బులు తెచ్చి నా దగ్గరే పెట్టాడు, ఏమైనా సరే వాడికి ఆ ఇల్లు కొనిపెట్టాలి అంటే తన మీద ఆనుకుని తను నమ్మిన వాళ్ళు డబ్బు తెచ్చి చేతిలో పెడితే ఆ పెద్ద మనిషి ఎంత ఖచ్చితంగా మాట్లాడి వాళ్ళ కార్యం చేస్తున్నాడు ఏమిటి అని అడిగితే వీళ్ళు ఏమంటారు తెలుసా? ఆయన నమ్మేమండి, పైకి మాత్రం చేతిలో పెట్టేశాం. ఒక నరుడు, నరాలాడిన నరుణ్ణి అంత నమ్మితే ఈ పూట ఉన్నవాడు రేపు కనపడటం లేదుగా.
అయినా నీవు నమ్మినప్పుడు ఎంతగా వాళ్ళు కార్యం చేస్తున్నారు. అయితే ఇక్కడున్న వాక్యం ఏంటో తెలుసా? మాటిచ్చి నెరవేర్చే దేవుడును, యుగ యుగాలకు సజీవుడును, మచ్చలేని పవిత్రుడును, ఆయన నామం శక్తి కలిగిన నామం. అట్టి ఉన్నతమైన నామం కలిగిన దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే ఆయన మాట తప్పడు. ఆయన పౌరుషం కలిగిన వాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన సహాయం చేయగలిగిన వాడు. తనపై ఎవ్వరు ఆనుకున్నా ఆయన ఎంతమందినైనా భరిస్తాడు, ఎప్పుడైనా భరిస్తాడు. నువ్వు నాకు భారం అనే మాట అనడు. నీ కుటుంబం నాకు భారం అయిపోయిందనే మాట అనడు. అట్లా అనుకుంటే ఎన్ని కోట్ల మంది బ్రతికేవాళ్లే కాదుగా. అట్టి దేవుడి మీద నువ్వు నమ్మకం ఉంచితేనట ఆయనను బట్టి మన హృదయం సంతోషించున్నది. ఆయనను బట్టి నీకు ఆనందం మొదలవుతుంది, ఆయనను బట్టి సంతోషం మొదలవుతుంది, ఆయనను బట్టి మంచి రోజులు మొదలవుతుంది, ఆయనను బట్టి చీకటి తొలగిపోతుంది, ఆయనను బట్టి ఆపలేనంత ఆనందంతో పరవడు దొక్కుతూ ఉంటావు. కారణం ఏంటంటే ఈయన అంత పని చేస్తాడండి. ఆయన ఎంత పని చేస్తాడో మీకు తెలియాలిగా. ఎర్ర సముద్రాన్నట నిలువుగా పాయలు చేసి ఒక్క రాత్రికి రాత్రి నేల ఆరబెట్టి నడిపించాడు జనాన్ని. ఆయన ఎంత నమ్మదగిన వాడంటే ఇన్ని లక్షల మందికి ఆహారం నీరు ఎక్కడిస్తాడు అంటే ఒక బండతో మాట్లాడి కొట్టమని చెప్పి సేవకునికి లక్షల మంది తాగే నీరు ఇచ్చాడు. బండ ఎంత ఉన్నది, దాని బతికి ఎంత ఉంటుంది. అయితే ఈ రోజున ఆ కార్యం చేశాడే. ఇంకొక మాట చెప్పాలి అంటే ఆయన ఎంత నమ్మకస్తుడంటే, అమ్మా ఏడవబాకమ్మా అన్నాడు కొడుకు చచ్చిపోయిన వ్యక్తిని చూసి. కొడుకు చచ్చిపోయిన వ్యక్తిని చూసి ఏడవబాకమ్మ అంటే మరణం ఉంటే ఏడవకుండా ఎలా ఉంటుంది? ఈయన ఎవరో తెలుసా? ఏడవకని చెప్పాను గనక నీ ఏడుపు మానిపిస్తా, ఏడవకని చెప్పావు గనక నీకు మంచి రోజులు దయచేస్తా. అప్పుడు శవం దగ్గరికి వెళ్ళి పలకరించి లేపాడు. ఎప్పుడైతే ఆ కొడుకు లేచాడో ఏడుపు ఆగిపోయింది తల్లికి. కారణం ఏంటో తెలుసా? నిన్ను సంతోషపరచడానికి నమ్మకమైన కార్యాలు చేస్తాడు. ఆ దేవుడు నీ దేవుడై ఉంటే ఆయన రెక్కల నీడలో దాచబడితే ఎంత బాగుంటుంది. తిరగండి ఆయన వైపు, అద్భుతం జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. నిశ్చయముగా నిన్ను నమ్మి నిన్ను ఆశ్రయించిన వారికి సంతోషాన్ని కలుగచేయండి, ఆనందాన్ని కలుగచేయండి, సుఖాన్ని కలుగచేయండి, నెమ్మదిని ప్రసాదించండి. అన్నిటికంటే పాప పరిహారం కలిగి రక్షణ భాగ్యం వాళ్ళు పొందగలగాలి. బిడ్డల క్షేమం కొరకు, చదువుల కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, వ్యాపార వ్యవసాయాల కొరకు, నిరుద్యోగుల కొరకు, గర్భిణీ స్త్రీల కొరకు, పసిపిల్లల కొరకు ప్రార్థిస్తుండగా కృప కలుగునగాక. రక్షణ భాగ్యం కలగాలి, ఆనందం కలగాలి, క్షేమం కలగాలి, కృప కలగాలి. బలమైన కార్యం చేసి మీరు మహిమ పొందుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మీకు ఒక విషయం చెప్పాలని నేను ఆశపడుతున్నా. జూలై నెల మొదటి తేదీ నుండి జూలై నెల 21వ తేదీ వరకు hosanna మందిరం నూజివీడు హనుమాన్ junction లో స్త్రీల ప్రత్యేక కూడిక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వేవేల ప్రజలు జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి, అలాగే సంఘాల నుంచి వస్తారు. స్త్రీలంతా కలిసి ప్రార్థన చేస్తారు. ఆ పగల మాత్రమే ఆ కార్యక్రమం జరుగుతుంది. అంటే ప్రతిరోజు 10 గంటల నుంచి 3 గంటల వరకు జరుగుతుంది. ఇప్పటికే వేల మంది ఆ 21 రోజుల ప్రార్థనలో పాలుపొంది అనేక విషయాల్లో మేలును, క్షేమాన్ని, గొప్ప కార్యాలు చూస్తున్నారు. ఈరోజు మీకు ఆ విషయం చెబుతూ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. తప్పకుండా అవకాశం ఉన్నవాడు పాలు పొందండి, మీ విన్నపాలు తెలియజేయండి. తప్పక ఆ ప్రార్థన కూడిక ద్వారా గొప్ప విజయం మీరు చూచుదురుగాక, మేలులు మీకు కూడా జరుగునగాక.